రామయ్య అనే వ్యాపారి తన గుర్రంపై స్వారీ చేస్తూ, గాడిదపై వస్తువులను ఎక్కించుకుని పొరుగు గ్రామానికి ప్రయాణిస్తున్నాడు. కొంత సమయం తరువాత, బరువుతో భారం పడిన గాడిద, గుర్రాన్ని భారంలో కొంత భాగాన్ని మోయమని అడిగింది. భారాలు మోయడం తన బాధ్యత కాదని, ఎందుకంటే అది సౌకర్యవంతమైన జీవితానికి ఉద్దేశించబడింది. అయితే గాడిద భారాలు మోయడానికి ఉద్దేశించబడింది అని గుర్రం బదులిచ్చింది. ఆ బరువును మోయలేక గాడిద కుప్పకూలిపోయి వీపు విరిగిపోయింది. ఆ వ్యాపారి వెంటనే గాడిదను అక్కడే వదిలేసి, వస్తువులన్నింటినీ గుర్రంపై ఎక్కించుకుని, తన ప్రయాణాన్ని కొనసాగించాడు. అప్పుడు గుర్రం మనసులో పశ్చాత్తాపపడింది, నేను ఆ చిన్న భారాన్ని ముందే మోసి ఉంటే, ఈ గాడిద భారాన్ని తప్పించుకునేవాడిని. ఈ కథ మంచి నీతి బోధిస్తుంది, చిన్న సహాయం చేయడం ఎప్పుడూ పెద్ద సమస్యలను తప్పించగలదని.